ఈరోజు సొంటి పాలు సొంటి చాయను చూడండి ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ రెసిపీ అనేది ఘాటుగా ఉంటుంది. గొంతులో గరగర కానీ లేదా గొంతు పట్టేసినట్టుగా జలుబు చేసిన వారికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన ఇళ్ళలో ఉన్న పెద్దవారికి దీని గురించి తెలిసే ఉంటుంది. ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని వన్ టీ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా టీ పొడిని వేసేసుకోవాలి. నేను ఇక్కడ వన్ వన్ కప్పు మాత్రమే ఈ సొంటి చాయను తయారు చేస్తున్నాను. అదేవిధంగా వన్ టీ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం షుగర్ని వాడుతున్నాం కదా, షుగర్కి బదులుగా మనం బెల్లాన్ని కూడా యూజ్ చేసి దీన్ని తయారు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. చూడండి, సొంటిని అనేది ఈ విధంగా నేను మెత్తగా పౌడర్లా తయారు చేసి ఉంచాను. ఒక కప్పు చాయకి నేను ఇక్కడ హాఫ్ కప్పు సొంటి పొడిని వేస్తున్నాను. ఘాట్ అనేది ఈ రుచి అనేది సొంటి ఫ్లేవర్ ఎక్కువగా తెలియాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువైనా వేసి మనం తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్కి కొద్దిగా ఎక్కువగా వేశాను. అయితే ఒకేసారి వాతావరణం అనేది ఎండాకాలం నుంచి చలికాలంలోకి, చలికాలం నుంచి వాన వానాకాలంలోకి ఈ విధంగా వాతావరణం అనేది చేంజ్ అయినప్పుడు గొంతులో గరగర అనేది రావడం సహజం. అలాంటప్పుడు ఈ విధంగా కనుక మనం తయారు చేసి తీసుకుంటే ఆరోగ్యానికి అనేది చాలా మంచిది. జలుబు అనేది కూడా చాలా త్వరగా తగ్గుతుంది. చూడండి, ఈ సొంటి పొడి అనేది ఈ టీ పొడిలో ఈ విధంగా నీళ్ళలో బాగా మసిలేంత వరకు మరిగించుకోవాలి. అంటే ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, సొంటి ఫ్లేవర్ అనేది చక్కగా మనకు తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత మనం కొద్దిగా పాలని యాడ్ చేసుకుందాం. ఈ పాలు అనేది ఎంత తక్కువగా వేసినా పర్వాలేదు, ఇందులో మనకు చిక్కగా రావాలి ఈ టీ అనుకుంటే కొద్దిగా పాలను ఎక్కువగా కూడా వేసి మనం తయారు చేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత మరొక అర నిమిషం పాటు మరిగించుకోవాలి. ఇప్పుడు సొంటి పాలను తయారు చేసుకుందాం. రెండు గ్లాసుల పాలు అనేది వేసాం కాబట్టి వన్ టీ స్పూన్ సొంటి పొడిని వేస్తున్నాను. వీటిని బాగా ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, సొంటి అనేది పాలలో చక్కగా కలిసిపోయి ఈ విధంగా మరిగిన తర్వాత మనం షుగర్ని వేసుకోవాలి. ఈ షుగర్ని వేసి ఒక పది పదిహేను సెకండ్ల పాటు ఈ విధంగా మరిగించుకొని గ్లాస్లోకి వడబోసుకుంటే సరిపోతుంది. అయితే పాలు, శొంఠి పాలు కానివ్వండి, sonti tea కానీ ఒక్కోసారి పాలు అనేది విరిగిపోయే ఛాయిస్ ఉంటుందండి. ఎందుకంటే ఈ షుగర్ అనేది మొదట్లోనే వేయడం వల్ల. అందుకని ఒక్కోసారి ఏమవుతుందంటే ఇలా విరిగిపోకుండా ఉండాలి అంటే షుగర్ని తర్వాత చివరికి దించే ముందు వేసుకొని మనం వడగట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వింటర్ సీజన్లో మనం ఈ విధంగా శొంఠి పాలను, శొంఠి ఛాయను తయారు చేసుకొని తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా జలుబు నుంచి కూడా త్వరగా ఉపశమనం పొందొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.